వాళ్ళు. మాయా విదశ్చ శూరాంశ్చ, ఎన్ని మాయలైనా చేయగలిగినటువంటి మాయలు తెలిసిన వాళ్ళై ఉండాలి ఈ వానరులు. శూరాంశ్చ, ఎంత శూరులు అంటే ఇంత అంతా వేగం కాదు, ఇంత అంతా బలం కాదు, అంత వేగమైనటువంటి పరాక్రమం కలిగి ఉండాలి. జవే, పరిగెత్తటంలో, ఎక్కడికైనా వెళ్ళటంలో వాళ్ళకి మించిన వేగం ఇంకెవ్వరికీ ఉండకూడదు. అంత వేగం కలిగిన వాళ్ళుగా పుట్టాలి. వాయువేగ సమాన్, వాయువేగంతో సమానమైన వాళ్ళు సంతానంగా కలగాలి భూలోకంలో. రావణుణ్ణి ఎదిరించాలి అంటే సామాన్యమైన వాళ్ళ వల్ల కాదు. అంతేనా? నయజ్ఞాన్ బుద్ధి సంపన్నాన్, చాలా బుద్ధి కుశలతతో ఉండాలి, నీతి కూడా ఉండాలయ్యా. నీతి తెలియాలి, నీతి పాటించాలి. నీతి.